రక్తదానం అంటే మనందరికీ తెలిసింది ఏమిటంటే, అత్యవసరంగా ఎప్పుడైనా రక్తం అవసరం అయితే దగ్గరలో ఉన్న బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి ఇక్కడ స్వీకర్తకి ఏ బ్లడ్ గ్రూప్ అవసరం అంటే అతని బ్లడ్ గ్రూప్ను బట్టి డాక్టర్ దగ్గర నుంచి రెఫరల్ లెటర్ తీసుకుని బ్లడ్ బ్యాంక్కి వెళ్తాం మనం. బ్లడ్ బ్యాంక్ వాళ్ళు రెండింటికి క్రాస్ మ్యాచింగ్ చేసి, క్రాస్ మ్యాచింగ్ అంటే దాత స్వీకర్తల రక్తం కలుస్తుందా లేదా అని చేసేటువంటి టెస్ట్ని క్రాస్ మ్యాచింగ్ అంటారు. అంటే నాకు రక్తం అవసరం, ఈయన రక్తం ఇచ్చారు, ఆయన బ్లడ్ శాంపుల్ని నా బ్లడ్ శాంపుల్ని కలిపి చూస్తారు. అది క్లాట్ అయ్యిందంటే క్రాస్ మ్యాచింగ్ ఫెయిల్ అయినట్లు లెక్క, క్లాట్ అవ్వలేదంటే క్రాస్ మ్యాచింగ్ కుదిరినట్లు లెక్క. ఆ క్రాస్ మ్యాచింగ్ పరీక్షలకి వీలుగా పరీక్షలు చేసి మన ఆ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన రక్తాన్ని తీసుకొచ్చి, తమ్ముడు ఇక్కడ కొంత విలువైన సమాచారం చెబుతాను, మీరు అందరూ సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు ఈ కబుర్లు నువ్వు లేదన్నా తమ్ముడు, నువ్వేలే. నాకు సందేహం వచ్చింది, నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నావు కాబట్టి కనీస సమాచారం తెలిసి ఉండాలి. నాకు రక్తం అవసరమైంది, నాది బి పాజిటివ్ గ్రూపు. నా శాంపుల్ పట్టుకుని నువ్వు బ్లడ్ బ్యాంక్కి వెళ్తావు. బ్లడ్ బ్యాంక్ వాళ్ళు అక్కడ అన్ని రకాల పరీక్షలు చేసి ఇది సేఫ్ అని చెప్పి సర్టిఫై చేసినటువంటి ఒక బ్లడ్ యూనిట్ నీకు ఇస్తారు. ఆ రక్తం తీసుకొచ్చి నాకు ఎక్కిస్తే నాకేమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందా? ఏ రకమైన ఇబ్బంది రాదా? నువ్వు చెప్పు అమ్మా. నాకు వినిపించట్లేదు తమ్ముడు. బ్లడ్ బ్యాంక్ వాళ్ళు సర్టిఫై చేసిన బ్లడ్ తీసుకొచ్చి నాకు ఎక్కిస్తే నాకేమైనా లేని ఇబ్బందులు, కొత్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందా ఉండదా? ఆ తమ్ముడు ఉండదని చెప్పాడు. ఉందని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లే తమ్ముడు. అమ్మా ఎలా ఉంటుందో చెప్పు. ఇప్పుడు కొబ్బరి నూనె, వంట నూనె, పాలు కల్తీ అవుతున్నట్టుగా బ్లడ్లో కల్తీ ఉండదు తమ్ముడు. ఎవరైనా చెప్పదలిస్తే చేయెత్తండి. మనం ఏదో హరికథ విన్నట్టు విని తప్పట్లు కొట్టి వెళ్ళిపోతే ఉపయోగం ఉండదు.
చిన్న ఉదాహరణ చెబుతున్నా మీకు. బహుశా మీరందరూ ఎయిడ్స్ పేషెంట్లు ఎలా ఉంటారో ఒకసారి చూస్తే బాగుండు అనుకునే వాళ్ళు మీలో ఉండొచ్చు కొంతమంది. నాకు వ్యక్తిగతంగా 750 మంది ఎయిడ్స్ పేషెంట్తో పరిచయం ఉంది. ఎందుకంటే హెచ్ఐవి పేషెంట్లకి నేను ఒక క్లినిక్ రన్ చేశాను కొంత 15 సంవత్సరాల పాటు. హెచ్ఐవి పేషెంట్లు 750 మంది ఉంటే మా దగ్గర ఆ 750 మందిలో నలుగురికి బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చుకున్న రక్తం ఎక్కించడం ద్వారా హెచ్ఐవి సోకింది. బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చుకున్న రక్తం ఎక్కించడం ద్వారా నలుగురికి హెచ్ఐవి సోకింది. జనరల్గా హెచ్ఐవి పేషెంట్లు అందరూ కూడా మేము ఏ తప్పు చేయలేదండి, మాకు ఎలా సోకిందో తెలియదండి అనే చెబుతారు మా దగ్గరికి వచ్చి. హెచ్ఐవి పేషెంట్లలో 100కి 90 మంది వివాహేతర సంబంధాల కారణంగా హెచ్ఐవి బారిన పడిన వాళ్లే. వాళ్ళు పెళ్ళి అయినప్పటికీ అవ్వకపోయినప్పటికీ. పెళ్ళి కానటువంటి మీలాంటి కుర్రాళ్ళు కూడా కొంతమంది హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు నాకు 13 మంది తెలుసు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే బ్లడ్ బ్యాంకులో మనం రక్తం తెచ్చుకున్నప్పటికీ కూడా 100కి 100 పాళ్ళు సురక్షితం అని చెప్పి గుండెల మీద చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ బ్లడ్ బ్యాంకులో రక్తం దానం చేసినటువంటి వ్యక్తి దానం చేయడానికి 10-15 రోజుల ముందో ఒక నెల రోజుల ముందో వివాహేతర సంబంధం పెట్టుకుని హెచ్ఐవి బారిన పడితే ఆ విషయం బ్లడ్ బ్యాంకులో చేసేటువంటి పరీక్షల్లో తెలియదు. బ్లడ్ బ్యాంకులు మనం రక్తం దానం చేస్తే కొన్ని పరీక్షలు చేస్తాయి. ఏం చేస్తాయి పరీక్షలు? వీడికి మలేరియా ఉందా, వీడికి హెచ్ఐవి ఉందా, వీడికి హెపటైటిస్ బి ఉందా, వీడికి హెపటైటిస్ సి ఉందా, సుఖవ్యాధులు ఉన్నాయా, సిఫిలిస్ ఉందా, ఇన్ని రకాల పరీక్షలు చేయడంతో పాటు హిమోగ్లోబిన్ ఎంత ఉందని పరీక్ష చేస్తారు. హిమోగ్లోబిన్ అంటే ఏంటి? ఎర్ర రక్త కణాలు. ఈ పరీక్షల్లో హెచ్ఐవి సోకిన తర్వాత మనం రక్తాన్ని దానం చేస్తే బ్లడ్ బ్యాంక్ చేసేటువంటి పరీక్షలో హెచ్ఐవి వైరస్ ఉందా లేదా అన్నది నిర్ధారణ కాదు. ఎందుకంటే ఆ పరీక్ష వైరస్ ఉందా లేదా అని చేసే పరీక్ష కాదు. మన శరీరంలోకి హెచ్ఐవి ప్రవేశించిన తర్వాత ఆ వైరస్ ప్రవేశించింది, శరీరానికి హాని జరుగుతోంది అని మన శరీరంలో ఉన్న రోగనిరోధక వ్యవస్థ గుర్తించిన తర్వాత ఆ వైరస్ని ఎదుర్కోవడానికి యాంటీబాడీలను తయారు చేస్తే ఆ యాంటీబాడీలను మాత్రమే గుర్తించే పరీక్ష బ్లడ్ బ్యాంకుల్లో చేస్తారు. అందువల్ల మన శరీరంలో హెచ్ఐవి వైరస్ ప్రవేశించిన తర్వాత యాంటీబాడీస్ తయారు కావడానికి ఒక నెల రోజుల నుంచి 3 నెలలు పడుతుంది. ఆ యాంటీబాడీలు తయారు కాకముందు హెచ్ఐవి ప్రవేశించిన తర్వాత మనం రక్తాన్ని దానం చేస్తే ఆ రక్తాన్ని ఎక్కించుకున్న వ్యక్తికి 100కి 100 పాళ్ళు హెచ్ఐవి సోకుతుంది. ఇక్కడ మా దగ్గరకు వచ్చిన కేసుల్లో నలుగురికి హెచ్ఐవి సోకిందని మేము ఎలా నిర్ధారించాం? అందులో ఇద్దరి వయసు 65 సంవత్సరాల పైన, వాళ్ళు వివాహేతర సంబంధాలు పెట్టుకుని ఉంటారని మనం భావించడానికి అవకాశాలు తక్కువ. అదీగాక వాళ్ళిద్దరికీ కూడా ఆసుపత్రుల్లో ఆపరేషన్లు జరిగి ఆపరేషన్ సందర్భాల్లో రక్తం ఎక్కించడం జరిగింది. ఇంకో కుర్రాడి వయసు 13 సంవత్సరాలు. 13 సంవత్సరాల అబ్బాయి వివాహేతర సంబంధాలు పెట్టుకున్నాడంటే మనం నమ్మలేం. ఇంకో కుర్రాడి వయసు కేవలం ఒక ఏడాది. అంటే వీళ్ళందరూ కూడా రక్తం ఎక్కించుకున్న వాళ్ళే. విశేషం ఏంటంటే ఆ నలుగురిలో ముగ్గురు ఒకే బ్లడ్ బ్యాంకులో రక్తం తీసుకున్నారు. మరో వ్యక్తి బ్లడ్ బ్యాంక్ నుంచి కాకుండా డాక్టరే హాస్పిటల్లో ఎవరి దగ్గర కలెక్ట్ చేసి ఎక్కించేశారు. మాకు హెచ్ఐవికి సంబంధించిన అనుభవాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి ఇప్పుడు సమయం కాదు. ఒక రక్తదానం గురించి మాత్రమే నేను కొద్దిపాటి వివరాలు చెప్పి, మన పూర్వీకులు ఏ చిన్న గాయం తగిలినా లేదంటే ప్రసవ సమయాల్లో ఆడవాళ్ళకి రక్తస్రావం అయినా ఎక్కువ రక్తం కనుకపోతే మరణించడాన్ని గమనించారు. గమనించి వాళ్ళు ఏం చేశారు? రక్తమే ప్రాణము మన శరీరంలో, ఆ రక్తం ఎక్కువగా ఉంటే మనం చావం, రక్తం తగ్గిపోతే చచ్చిపోతాం. కాబట్టి మనిషి నీరసంగా ఉన్నా తీవ్రంగా రక్తస్రావం జరుగుతున్నా రక్తం ఎక్కిస్తే వాళ్ళు బతుకుతారని చెప్పి ఒక నమ్మకానికి వచ్చారు. ఆ నమ్మకం ఆధారంగా వాళ్ళు ఏం చేశారు? మనిషికి గాయం తగిలినా జంతువులకు గాయం తగిలినా బయటకు వచ్చేటువంటి రక్తం ఒకే రూపంలో ఉంటుంది కాబట్టి జంతువుల్లోనూ మనుషుల్లోనూ ఒకే రకమైన రక్తం ఉందని భావించారు. ఆ కారణంగా వాళ్ళు ఏం చేశారు? ఎప్పుడైనా రక్తం ఎక్కించాల్సి వస్తే కుక్క పిల్లల నుంచి గొర్రె పిల్లల నుంచి రక్తాన్ని ఎక్కించడం జరిగింది మనుషులకి. అట్లాంటి సందర్భాల్లో రక్తం తీసుకున్నటువంటి వ్యక్తులు మరణించడం కూడా జరిగేది. 1860 ప్రాంతాల్లో కొన్ని దేశాలు రక్త మార్పిడి మీద నిషేధమే విధించాయి. ఎందుకని? మీ ఇష్టం వచ్చినట్టు రక్తం మారుస్తున్నారు, పేషెంట్లు చచ్చిపోతున్నారు, రక్తం మార్చడానికి వీల్లేదని చెప్పి నిషేధం విధించాయి.
ఇటువంటి సందర్భంలో జంతువుల రక్తం మనుషులకు పొసగడం లేదు కాబట్టి మనుషుల రక్తం మనుషులకు ఎక్కిందాం అని చెప్పి ప్రయోగాలు చేశారు. ఎక్కువగా ప్రసవ సమయాల్లో ఆడవాళ్ళకి ఎక్కించారు రక్తం. అటువంటి సందర్భాల్లో మనుషుల రక్తం మనుషులకు ఎక్కించినప్పటికీ కూడా కొంతమంది బతికి కొంతమంది చచ్చిపోయేవారు. అప్పుడు అనుమానం వచ్చింది వైద్యులకి, అసలు మనుషులందరిలో ఉండేటువంటి రక్తం ఒకటి కాదేమో, వేరు వేరు రక్తాలు ఉన్నాయేమో అని చెప్పి అప్పుడు ఈ క్రాస్ మ్యాచింగ్ లాంటివి మొదలెడితే ఆయన రక్తం నా రక్తం తీసి కలిపి చూసినట్లయితే క్లాట్ అవ్వడం, అంటే మన పెరుగు పాలు విరిగిపోతే ఏ రకంగా తయారవుతాయో ఆ రకంగా తయారవడం, అంటే ఈ రక్తాల మధ్య పొసగడం లేదన్నది అప్పుడు అర్థమైంది. చివరికి 1901లో కార్ల్ ల్యాండ్ స్టైనర్ అనే ఆయన రక్తంలో 3 గ్రూపులు ఉన్నాయని కనిపెట్టాడు. ఆయన కనిపెట్టిన రోజుల్లో పెట్టినటువంటి పేర్లు A group, B group, C group. ఆ సి గ్రూపుని తర్వాత కాలంలో ఓ గ్రూపుగా మార్చారు. ఈ 3 గ్రూపులు కనుగొన్న తర్వాత మళ్ళీ ఏబి గ్రూపును కనుగొన్నారు. ఈ 4 గ్రూపులు కనుగొన్న తర్వాత ఆ గ్రూపుల రక్తం వాళ్ళకి ఆ గ్రూపు రక్తం ఎక్కిస్తున్నా కానీ చచ్చిపోవడం గమనించారు. అప్పుడు అనుమానం వచ్చింది, మళ్ళీ ఈ 4లో కూడా ఏదో తేడా ఉందని చెప్పి. అప్పుడు మన పూర్వీకులైన కోతుల మీద వాళ్ళు పరిశోధనలు చేస్తే కొన్ని రకాల కోతుల్లో ఏం కనిపించింది, ఒక యాంటీజెన్ కనిపించింది మనుషుల్లో లేనిది. మనుషుల ఆ రక్తాన్ని ఆ కోతుల రక్తాన్ని పరిశీలించి చూస్తే కోతుల్లో ఉన్న యాంటీజెన్ ఏ మనుషుల్లో అయితే కనిపించిందో వాళ్ళది పాజిటివ్ గ్రూప్ అన్నారు. ఏ మనుషుల్లో అయితే ఆ యాంటీజెన్ లేదో వాళ్ళది నెగిటివ్ గ్రూప్ అన్నారు. అప్పుడు పాజిటివ్ వాళ్ళకి పాజిటివ్ గ్రూపు, నెగిటివ్ వాళ్ళకి నెగిటివ్ గ్రూపు ఎక్కించవచ్చు అని చెప్పి అర్థమైంది. ఇక్కడ ఇంకో విషయం చెబుతున్నాను. ఈ బహుశా ఈ వెనకాల కూర్చున్న పిల్లలందరూ పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళే. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు? ఇగో నేను పలానా చోట పలానా టైంకి పుట్టాను, నా నక్షత్రం ఇది, పలానా పాదంలో పుట్టాను, మూడో పాదంలో పుట్టాను, నాలుగో పాదంలో పుట్టాను, ఇదిగో నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి జాతకం, ఈ రెండు కలుస్తున్నాయో లేదో చూడండి అని సిద్ధాంతి దగ్గరికి వెళ్తారు. మీరు దానికంటే ముందు చూసుకోవాల్సింది ఏంటంటే మీ బ్లడ్ గ్రూప్ ఏంటి, మీకు కాబోయే భార్య బ్లడ్ గ్రూప్ ఏంటి అనేది చూసుకుంటే కొంత భవిష్యత్తులో ఒళ్ళు దగ్గర పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మీలో పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జనరల్గానే బ్లడ్ గ్రూపుల్లో 90% పాజిటివ్ ఉంటాయి, 10% నెగిటివ్ ఉంటాయి. పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అబ్బాయిలు నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అమ్మాయిలను కనుక పెళ్లి చేసుకున్నట్లయితే ఆ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అమ్మాయి గర్భం ధరిస్తే మొదటి కాన్పు మాత్రమే ఆరోగ్యవంతమైన బిడ్డ పుడతాడు, రెండో కాన్పు నుంచి అవకాశం ఉండదు.
ఇన్ కేసు మొదటి కాన్పు సిజేరియన్ అయితే తప్ప. నార్మల్ డెలివరీ కనుక అయినట్లయితే నార్మల్ డెలివరీ సందర్భంలో బిడ్డ కూడా పాజిటివ్ అయ్యేటువంటి అవకాశాలు 90% ఉంటాయి కాబట్టి, జనరల్గా 90 ఉంటాయి కాబట్టి, నార్మల్ డెలివరీ సందర్భంలో స్త్రీ యొక్క జననాంగం సంకోచ వ్యాకోచాల కారణంగానో లేదా ఫోర్సెప్స్ వేయడం కారణంగానో గ్లోవ్స్ వేసుకుని బిడ్డను లాగడం కారణంగానో తల్లి రక్తం బిడ్డ చర్మం ఎక్కడైనా కమిలి చిట్లి లేదా ఘాట్లు పడి తల్లి రక్తం బిడ్డ రక్తంతో కలవడానికి అవకాశం కలిగితే తల్లిలో వెంటనే రియాక్షన్ మొదలై యాంటీబాడీస్ తయారవుతాయి. ఆవిడ నెగిటివ్ బ్లడ్ గ్రూపు, బిడ్డ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కాబట్టి అక్కడ యాంటీబాడీస్ ఎప్పుడైతే తయారైనాయో రెండోసారి ఆవిడ గర్భం ధరిస్తే ఆ బిడ్డ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కనుక అయ్యి ఉన్నట్లయితే బిడ్డ సరిగ్గా ఎదగకుండా ఉండడానికి ఆవిడలో ఉన్నటువంటి రోగ నిరోధక వ్యవస్థ దాడి చేస్తుంది. ఈ కారణంగా బిడ్డ అవయవాలు సరిగ్గా ఎదక్కపోవచ్చు, కామెర్లతో పుట్టొచ్చు, లేదంటే ఏదో ఒక అవయవం లోపించి పుట్టొచ్చు, లేదా మృత శిశువునే కనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక 100 సంవత్సరాలు వెనక్కిపోతే మన వైద్యులకు కూడా తెలియదు. ఇటీవల కాలంలో ఈ విషయాన్ని గమనించిన తర్వాత దానికి యాంటీడోట్ ఇస్తున్నారు. ఇప్పుడు మీరు పాజిటివ్ అయ్యి మీ భార్య నెగిటివ్ అయితే రెండోసారి మీ భార్య గర్భం ధరిస్తే ముందుగా వెళ్ళి వైద్యుడికి చెప్పడం ద్వారా దానికి యాంటీడోస్ తీసుకుని బిడ్డ సరిగ్గా ఎదిగేటట్టు, ఆరోగ్యంగా జన్మించేటట్టు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఈవేళ వైద్యశాస్త్రం కల్పించింది.